అర్థం ఒకటే అయినా తాత్పర్య భేదంచే ఒక పదం వెంట వెంటనే ప్రయోగించబడితే దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. మరి ఉదాహరణ ద్వారా ఏంటో చూద్దాం. కమలాక్షు నర్చించు కరములు కరములు. ఇక్కడ కమలాక్షుడు అంటే తామర పుష్పం లాంటి కన్నులు గలవాడు. అటువంటి అంటే ఎవరు? విష్ణుమూర్తి కమలాక్షుడు. కమలాక్షును అర్చించు, అతన్ని పూజించే చేతులే చేతులు. అంటే ఇక్కడ మొదటి చేతులు మామూలు చేతులని, ఆ పూజించే చేతులే పుణ్యమైన విశేషమైన చేతులని అర్థం. కమలాక్షు నర్చించు కరములు కరములు. మొదటి కరములు మామూలు కరములు, రెండవ కరములు పుణ్యమైన కరములు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అంటే శ్రీనాథుడు అంటే కూడా మళ్ళీ విష్ణుమూర్తి. శ్రీ అంటే లక్ష్మీనాథుడు అంటే భర్త. మరి శ్రీనాథుని వర్ణించి అంటే అతన్ని పొగిడేటువంటి నాలికే నాలుక. అంటే మొదటి నాలిక మామూలు నాలిక, అతన్ని పొగిడే నాలిక పుణ్యం.